Welcome to ranews. నేను మీ రమేష్ని. ఈ మధ్యకాలంలో kcr ఎక్కడ చూసినా టీవీ డిబేట్లలో కనబడుతున్నాడు. అధికారంలో ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ రోజు కానీ ఒక్క టీవీ డిబేట్లో కూడా కనబడని kcr ఈ మధ్యకాలంలో ప్రతి టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. తన పరిపాలన అంతా బాగుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చాక అన్ని నష్టాలే జరుగుతున్నాయి ప్రజలకని చెప్పేసి, కాళేశ్వరం నుంచి నీళ్ళు ఇవ్వడం లేదని, రైతులకు రైతు బంధు ఇవ్వట్లేదని, ఆ పంటలు ఎండిపోతున్నాయని, వాటికి నీళ్ళు ఇవ్వట్లే పంటలకు నీళ్ళు ఇవ్వట్లేదని చెప్పేసి kcr అంటున్నాడు. సరే, ఓకే, కే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా ఇవ్వలేదా అనేది పక్కన పెడితే మనం kcr గురించి ఇక్కడ మాట్లాడుకోవడం జరగ మాట్లాడుకోవడం అనేది జరిగితే, kcr అసలు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు తను ప్రెస్ మీట్లకే పరిమితమయ్యాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా టీవీ డిబేట్లకు వచ్చి ప్రజలకు ఈ పాలన అందిస్తున్నాను, ప్రజలకు ప్రజల కష్టాలేంటి, ప్రజలకు ఏం కావాలనేది తెలుసుకోలేకపోయాడు. తను ఎప్పుడు ఒకటే మాట చెప్తుంటాడు, ఏమని, నేను ప్రజలకు అన్నీ ఇస్తున్నాను కాబట్టి ప్రజలు నన్ను ఏం అడగాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఏం కష్టాలు లేవు కదా అని ప్రతిసారి అంటుండేవాడు అన్నట్టు. అయితే నిజంగానే ఆ kcr కాలంలో, అంటే kcr పాలించిన కాలంలో, అంటే kcr ప్రభుత్వం ఉన్న రోజుల్లో ప్రజలకు ఏం కష్టాలు లేకుండేనా? ఈ ధరణితోటి కానీ, లేకపోతే పంట బీమా పథకంతో కానీ, లేకపోతే రైతులకు అందే సాయంతో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండేనా అని అంటే చాలా ఉండే. కానీ అది వినే ఓపిక అప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న KCRకి ఉండేది కాదు. ఎందుకనంటే తను ప్రజలకు అన్నీ చేస్తున్నాను కదా, ఇక ప్రజలు నన్ను ఏం అడగాల్సిన అవసరం లేదు, నేను ఇస్తున్నది తీసేసుకోవాలి, కామ్గా ఉండాలనే ఒక ధోరణిలో ఉండేవాడు అనేది మనకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు ప్రజల దగ్గరికి ఎందుకు వస్తున్నాడు, ప్రజల కోసం టీవీ డిబేట్లు ఎందుకు పాల్గొంటున్నాడు అని అంటే, ఒక రకంగా చెప్పాలనంటే రాజకీయ నాయకులందరూ అలా చేసేది కేవలం అధికారం కోసమే. అంటే ఇప్పుడు తనకి మళ్ళీ అధికారం కావాలి, అధికారం వస్తే కానీ కొంతమంది రాజకీయ నాయకులు బ్రతకలేరు, అధికారం లేకపోతే తలడిల్లిపోతూ ఉంటారు. ఎందుకనంటే అధికారం అనేది ఒక వ్యసనం వాళ్ళకి, అంటే ఒక మత్తు లాంటిది అన్న అన్నట్టు. అంటే ప్రతి మనిషి ఒక ఒక విషయానికి బానిస అయిపోతూ ఉంటాడు అన్నట్టు, ఒక పనికో లేకపోతే సంథింగ్ దేనికో బానిస అయిపోతుంటాడు. అలాగే రాజకీయ నాయకులు పదవుల కోసం బానిసలు అయిపోతూ ఉంటారు. మీరు చూడండి, ఎక్కడైనా కానీ రాజకీయ నాయకులు పదవులు ఉన్నంత కాలం వెలిగిపోతూ ఉంటారు. అంటే మీన్స్ వాళ్ళ వేషధారణ కానీ, వాళ్ళు మాట్లాడే తీరు కాన్ఫిడెంట్ లెవెల్ కానీ, వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అంటే మేము ఇది చేస్తాం అది చేస్తాం అనడం కానీ మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే అధికారం పోతుందో వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే అంటే సామాన్య మానవు కూడా అంత ఉదాసీతన అంటే అంత డై డీలాగా ఉండడు అన్నట్టు. కానీ ఇలాంటి రాజకీయ నాయకులు ఇలా ఉంటారు. మీరు చాలామందిని చూడండి, మనకు రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు తరచూ టీవీలలో కనపడతారు. ఎప్పుడైతే అధికారం లేదో, అధికారం పోయిందో అసలు ప్రజలకు కనిపించడమే మానేస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళొక డిప్రెషన్ లాంటి స్థితిలోకి వెళ్ళిపోతుంటారు. అంటే పొలిటికల్గా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ మేమే అంటూ ఉంటారు. పొలిటి పొలిటికల్గా అధికారం పోయినప్పుడు చేతిలో ఏముండదు కదా, అందుకోసం సామాన్య మానవులుగా ఉండడానికి ఇష్టపడతారు. కానీ రాజకీయ నాయకులు గుర్తించాల్సింది ఏంటని అంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటే ప్రజలు ఎప్పుడు కానీ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. చాలామంది రాజకీయ నాయకులు మర్చిపోయేది ఇక్కడనే. పదవి ఉన్నప్పుడు ఓలాగా, పదవి లేనప్పుడు మరోలాగా ప్రవర్తించడం వల్ల ఈ యొక్క ప్రజలు వాళ్ళను తిరస్కరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు కొంతమంది లీడర్లను చూడండి, ఎప్పుడు ఎంత ఎదిగినా కానీ చాలామంది ఆ కంఫర్ట్ జోన్లో అంటే మీన్స్ ఆ ప్రజల మధ్యలో ఉంటూ ఉంటూ ఉంటారు. కానీ చాలామంది అలా కాదు. ఒకసారి గెలవగానే వాళ్ళకు బెంజ్ కార్లు, లేకపోతే వాళ్ళ ఒక సెక్యూరిటీ వింగ్లో మొత్తం ఉండి మా పిల్ అంటే జనాలను కలవడానికి కూడా ఇష్టపడరు అన్నట్టు. ఇలా చేయడం వల్లనే ఆ రా ప్రజలకి రాజకీయ నాయకులకు మధ్య దూరం పెరిగి ఇలా ప్రజల నుంచి వెళ్ళి రాజకీయ నాయకులు వేరైపోతూ ఉంటారు. ఒక్కసారి రాజకీయానికి దూరమైన తర్వాత కొంతమంది అయితే ఆ వ్యవస్థ అంటే ఆ పాలిటిక్స్లోనే కనబడకుండా పోతారు. మనం చాలామందిని చూడవచ్చు, telangana ఉద్యమంలో పాల్గొన్న చాలామంది రాజకీయ నాయకులు అయ్యారు. అది అనుకోకుండానా, తాత్కాలికంగానా, లేకపోతే ఉద్యమంలో ఉన్న ఆ సిచ్యువేషన్ వలన అయి ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళేమో అతీతులు కాదు కదా. కాబట్టి వాళ్ళు కొంతకాలం వెలుగు వెలిగి ఇప్పుడు కనుమరుగయ్యే స్థితికి వచ్చింది. అందుకోసమే kcr ఇప్పుడు తరచూ డిబేట్లలో కనబడుతున్నాడు. ఎందుకు? ఒకప్పుడు ఉద్యమ కాలంలోనే తరచూ అతను టీవీ డిబేట్లలో కనబడేవాడు. మళ్ళీ తర్వాత ఎప్పుడైతే telangana వచ్చిందో, ఎప్పుడైతే తను అధికారంలోకి వచ్చాడో, ఎప్పుడైతే తొమ్మిదిన్నర సంవత్సరాలు తను అధికారంలో ఉన్నాడో, కేవలం ప్రెస్ మీట్ పెట్టి తను చెప్పాల్సింది చెప్పేవాడే తప్ప ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది ఏ రోజు వినేవాడు కాదు. అలాగే ఇప్పుడు డిబేట్లలో పాల్గొని తను ఏం చేశాను, అది చేశాను, ఇది చేశానని చెప్తున్నాడే కానీ ఇప్పటికీ ప్రజల దగ్గరికి వెళ్ళడానికి అంత సుముఖంగా లేడనేది విషయాన్ని మనం తనను చూస్తే అర్థమవుతుంది. కానీ తప్పదు, అధికారం కావాలి అని అంటే ప్రజల దగ్గరికే వెళ్ళాలి, ప్రజల ఓటు కావాలి. ప్రజల ఓటు ఉంటేనే ప్రతి నాయకుడు దిగ్ దిగ్విజయంగా వెలుగొందుతాడు. ప్రజల ఓటు లేని నాడు, ప్రజల మన్ననలు పొందన్నాడు ఏ రాజకీయ నాయకుడు కూడా చిరకాలంగా ఉండలేడు, అధికారంలో ఉండలేడు. అది గ్రహించిన kcr ఇప్పుడు మీరు చూడండి, టీవీ డిబేట్లలో కొన్ని టీవీ డిబేట్లలో తను పాల్గొని తను ఏం చేశాడు, తను ఏం కట్టాడు, తను ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాడు అనేది మాత్రమే చెబుతున్నాడు. కానీ అసలు తన పాలనలో కరువైన పరిస్థితి ఏందనేది విషయం మాత్రం కూడా ఇప్పటికి కూడా చెప్పట్లేదు. చూద్దాం, తన టీవీ డిబేట్ల ద్వారానన్నా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లు కానీ, లేకపోతే నెక్స్ట్ ఐదు సంవత్సరాలలో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ మళ్ళీ తనకు అధికారాన్ని కట్టబెడతారా లేదా ప్రజలు అనేది చూద్దాం. Thank you very much. మీరు అందరు ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.